స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం తేదీ 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు డే వైజ్ షెడ్యూల్ ఇవ్వడం జరిగిందో, సో అట్టి కార్యక్రమాలు రోజువారీగా మా యొక్క రెంజల్ మండలంలో ప్రతి గ్రామంలో కూడా పనులు చేయడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా ఈరోజు మూడవ రోజు, ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్లు, అట్లనే మురికి కాలువలు తీయించుట, అట్లనే ట్యాంకుల వద్ద కూడా క్లీనింగ్ చేయించుట, ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి 5 మొక్కలు హోమ్ స్టడీగా ప్రతి ఇంటి పరిసరాలలో పెట్టుకోవడానికి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు 9వ తారీఖు వరకు కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారం ప్రభుత్వం ఆదేశించిన ప్రకారం మా మండలంలోని అన్ని గ్రామాల్లో తూచా తప్పకుండా అన్ని పనులు కూడా సజావుగా నడుస్తున్నాయి. సో ఈరోజు కూడా నేను 3-4 గ్రామాలు సందర్శించి రావడం జరిగింది. అందరు కార్యదర్శులు కూడా ఈ యొక్క పనులపైనే నిమగ్నమై ఉన్నారు. అందరూ కూడా పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. Thank you.